ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, మన జీవితంలో మీకు ఒకటి చెప్తున్నాను, మీ జీవితంలో ఏం జరిగినా భయపడకండి. మీ జీవితంలో ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. శ్రమలో కావచ్చు, దుఃఖంలో కావచ్చు, వేదనలో కావచ్చు, సమస్యల్లో కావచ్చు, ఇబ్బందుల్లో కావచ్చు, ప్రతి విషయంలో నిన్ను విడిపించే దేవుడు నీకు ముందుగా ఉన్నాడు. కొంతమంది చిన్న చిన్న వాటికే కంగారు పడతారు, భయపడతారు, అధైర్యపడతారు. కానీ ప్రభువు నాకు సహాయకుడిగా నాకు ముందున్నాడని గ్రహించు. తప్పకుండా ఏ గోతులో పడ్డా నిన్ను విడిపిస్తాడు. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్తున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన అంటున్నాడు, శ్రమ కలుగుతుంది, కానీ విడిపించే దేవుడు నేను నీకు తోడుగా ఉన్నాను. భయపడకండి, అధైర్యపడకండి. మీ జీవితంలో మీరు ధైర్యంగా ఉండాలి. ఒక మనిషి, ఒక రాజకీయ నాయుడు కావచ్చు, అధికారి కావచ్చు, నేనున్నానంటే ఎంత ధైర్యం, ఎంత బలం మనకి. ఇలాగే ఒక స్త్రీ అంటే తన కుమారుడికి అనారోగ్యం వచ్చిందండి. మంచి విశ్వాసురాలు, క్రమం తప్పకుండా ప్రార్థనకి వెళ్ళేది, క్రమం తప్పకుండా ప్రార్థన చేసేది, ఆరాధించే స్త్రీ. తన కుమారుడికి మరి డాక్టర్లు ఎన్నో ఎంతో మంది డాక్టర్ని కలిసింది. తన కుమారుడికి ఆ వ్యాధి నయం కాలేదండి. ఆమె అలాగే తన బిడ్డకు పరిచయం చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ చర్చికి మానకుండా వెళ్ళేదండి. ఒకసారి ఒక నలుగురు సేవకులు వాళ్ళ ఇంటికి ప్రార్థన చేయడానికి వెళ్ళారు. అమ్మ, మీ ఇంటికి వచ్చాం ప్రార్థన చేయడానికి అని చెప్తే ఆమె సంతోషంతో వారిని లోపలికి ఆహ్వానించి మంచిగా కూర్చోబెట్టి మంచిగా కాఫీ ఇచ్చింది, మంచిగా టిఫిన్ చేసి పెట్టింది. వారు అక్కడ గమనించింది ఏంటంటే, తన కుమారుడికి బాగాలేదు కదా, ఇంత సంతోషంగా మమ్మల్ని ఆహ్వానించి మాకు ఇంత పరిచయం చేస్తా ఉందని ఆ నలుగురు సేవకులు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోతూ వాళ్ళు అడిగిన మాట ఏంటంటే, మేము లోపలికి వచ్చాం కదా, ఇక్కడ నీ బిడ్డకు బాగాలేదు కదా, మా మీద మీకు కోపంగా లేదా అని అడిగారండి. అయ్యా, మీ మీద మాకెందుకు కోపం? ఈ రోజుల్లో సమ చాలా మంది కుటుంబాల్లో సమస్య వచ్చినప్పుడు, వారి ఇబ్బంది కలిగినప్పుడు, వారి పోరాటంలో ఉన్నప్పుడు సేవకులు వారి ఇంటికి వెళ్తే కోపగించుకుంటున్నారు, అసూయపడుతున్నారు, ఆవేశపడుతున్నారు. మీ ప్రార్థన బాగా చేశారులే, మా ఇంట్లో ఏం క్షేమం కలిగింది అంటున్నారు. కానీ నువ్వేంటమ్మా ఇంత బాగా మమ్మల్ని ఆహ్వానించావు, మంచిగా ఆనందంగా మమ్మల్ని మాకు పరిచయం చేస్తున్నావు అంటే ఆ మీకు బాధ లేదా? నీ కుమారుడికి ఇలా ఉందే, మా మా మీద కోపంగానే అసూయగా లేదంటే ఆమె అన్న మాట ఏంటో తెలుసా? మీ మీద నాకెందుకు, నాకు ప్రభువు తోడుగా ఉన్నాడు, ప్రభువు నా పక్షమున ఉన్నాడు. ఈరోజు నా కుమారుడికి లేదని నాకెందుకు, నేను ఎందుకు బాధపడతాను? ప్రభువు నా పక్షమున నా పక్కన లేకపోతే నేను భయపడాను. ఆయన నాతోనే ఉన్నారు, నా ముందును వెనుకను ఆవరించున్నారు. రేపు నా బాబును ఆయనే స్వస్థపరుస్తాడని ఒక మంచి విశ్వాసం కలిగి వాళ్ళతో ధైర్యంగా చెప్తా ఉంది. ఎక్కడి నుంచి వచ్చింది ఈమెకు ధైర్యం? ప్రభునందు ధైర్యం తెచ్చుకుంది. ఈరోజు ప్రభునందు నువ్వు ఉంటే నువ్వు ధైర్యంగా ఉంటావు. ప్రభు నా పక్షంలో ఉన్నాడని గ్రహిస్తే నువ్వు బలంగా ఉంటావు. చాలామంది చిన్న చిన్న వాటికే కూలిపోతారు, చిన్న చిన్న వాటికే చర్చి మానేస్తారు, చిన్న చిన్న వాటికే ప్రార్థన ఆపేస్తారు.
నేను అంటున్నాడు, మీకు శ్రమ కలుగుతుంది, ధైర్యంగా ఉండండి, నేనే మిమ్మల్ని బాగు చేస్తాను, నేనే మిమ్మల్ని స్వస్థపరుస్తాను, నేనే నిన్ను ముందుకు నడిపిస్తానని ప్రభువే చెప్తున్నాడు. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? సమస్య వస్తానే పారిపోబాకండి, సమస్య రాగానే మరి కృంగిపోబాకండి. నా దిక్కు నీవే అనుకున్నానే ఇలా చేస్తావని ప్రభువుని అనకండి. తప్పకుండా నీకు విజయాన్ని ఇచ్చే దేవుడు, నీకు ధైర్యం ఇచ్చే దేవుడు, నీకు బలం ఇచ్చే దేవుడు ఆయన. తర్వాత తన కుమారుని బాగు చేశాడు, ఆరోగ్యవంతుడిగా చేశాడు. అద్భుతమైన స్వస్థత ఆ బిడ్డకు ప్రభువే అనుగ్రహించాడు. తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని ఆయనే లేవనెత్తి నడిపించబోతున్నాడు. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి ఈ ప్రకారంగా నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి ధైర్యంగా ఉండాలి, బలంగా ఉండాలి, విశ్వాసంలో దృఢంగా ఉండాలి ప్రభు. తండ్రి, అన్ని విషయాల్లో ప్రతి బిడ్డలకు ఇట్టి కృపను అనుగ్రహించి నడిపించమని, ఈ రోజంతా నీ బిడ్డలకు తోడుగా ఉండమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.